అందరికీ శుభ సాయంత్రం విద్యార్థులు. నేను మీ శిరీష టీచర్ని, తెలుగు ఉపాధ్యాయురాలిని. ఈరోజు ఉభయాక్షరాల గురించి తెలుసుకుందామా? ఉభయం అంటే రెండు. అచ్చులతో కానీ హల్లులతో కానీ కలిపి పలుకబడే అక్షరాలను ఉభయాక్షరాలు అని అంటారు. ఈ ఉభయాక్షరాలను మూడుగా చెప్పచ్చు. అవి సున్నా, అరసున్నా, విసర్గ. సున్నా పూర్ణ బిందువు, అరసున్నా సున్నాలో అరభాగం, విసర్గ చిన్న చిన్న పూర్ణ బిందువులు. అయితే ఇవి ఉదాహరణ చెప్తేనే మీకు వివరంగా అర్థమవుతుంది. ఆ అనేది అచ్చు, ఆ అనేది అచ్చు. ఆ పక్కన సున్నా పూర్ణ బిందువు ఉపయోగించారు. అవునా? సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి అచ్చులతో కానీ, దా అనేది హల్లు, అవునా? హల్లు పక్కన కూడా పూర్ణ బిందువు ఉపయోగించాం. అదే చెప్తున్నాడు, అచ్చులతో కానీ హల్లులతో కానీ కలిపి పలుకబడే అక్షరాలను ఉభయాక్షరాలు అని అంటారు. ఈ సున్నా, అరసున్నా, విసర్గ అనేవి అచ్చులతో కానీ హల్లులతో కానీ కలిపి పలకబడతాయి. ఇక్కడ హాలికుడు అనుందా? హాలికు పక్కన అరసున్నా ఉపయోగించారు. దీన్ని చదివేటప్పుడు హాలికుండు ఉన్ అని చదవాలి. అందుకే నేను ఇక్కడ మీకు వివరంగా రాశాను. ఈ అరసున్నాను నాకి నకారం పల్లిస్తే ఉన్, హాలికుండు అని చదవాలి. హాలికుండు. అంతఃపురము. చూడండి, తా అనేది ఒక హల్లు, పక్కన రెండు పూర్ణ బిందువులు. అవునా? విసర్గ, విసర్గ ఉపయోగించబడింది. ఇలా సమయాన్ని బట్టి అచ్చులతో కానీ హల్లులతో కానీ కలిపి పలుకబడేటటువంటి అక్షరాలను ఉభయాక్షరాలు అని అంటారు. అవి సున్నా, అరసున్నా, విసర్గ. ఓకే విద్యార్థులు, ధన్యవాదములు. నేను మీ సిరి, తెలుగు ఉపాధ్యాయురాలు.